అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ యాభై నాలుగో భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. ఏమైంది మను, ఎందుకంత లోగా మాట్లాడుతున్నావు? డాక్టర్ అసలు ఏమన్నారని అడుగుతాడు. మను సైలెంట్గా ఉంటుంది. ఏంటి మను, ఏం మాట్లాడవేంటి అని మధు అడుగుతూ ఉంటే మను తన గుప్పెట్లో దాచిన ప్రెగ్నెన్సీ కిట్ ఓపెన్ చేసి అతనికి చూపిస్తుంది. మధు ఆమె చేతిలో ఉన్న చూసి కొంచెం షాక్ అయితే అందులో కనిపిస్తున్న ఆ టూ లైన్స్ చూసి మరింతగా షాక్ అయ్యాడు మధు. ఆమె చేతిలో నుండి అది తీసుకొని చూస్తూ ఉంటే మను పూడుకుపోయిన గొంతుతో నేను కన్సీవ్ అయ్యానంట అని అంటుంది. డాక్టర్ చెప్పింది విని షాక్లో నిలబడతారు అందరూ. అప్పుడే ఏదో ఫైల్ కోసం అని మళ్ళీ ఇంటికి వచ్చిన విక్రమ్ చైత్ర అని అంటూ లోపలికి వస్తాడు. విక్రమ్ వాయిస్ విని ఆ విక్రమ్ గారు అని అంటుంది చైత్ర. తన తన వాయిస్ మను రూమ్ బయట నుంచి రావడంతో అక్కడికి వెళ్ళిన విక్రమ్ అక్కడ అరుణ్ చూసి అరుణ్ ఎలా ఉన్నావురా అని అడుగుతాడు విక్రమ్. అరుణ్ ఏమీ మాట్లాడాలో తెలియని స్థితిలో ఉన్నాడు. విక్రమ్ అతనేమీ మాట్లాడకపోవడం చూసి ఏమైందని అనుకుంటూ అక్కడ డాక్టర్ ఉండడం చూసి డాక్టర్ వచ్చారేంటి, ఎవరికేమైంది అని కంగారుగా అడుగుతాడు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు విక్రమ్ గారు, మీ కూతురు మనస్విని మీకు తాతయ్య పోస్ట్ ఇవ్వబోతోంది అని అంటారు డాక్టర్. విక్రమ్ ఆ మాటకి షాక్ అవుతాడు. డాక్టర్ చైత్ర వైపు చూస్తూ ఇప్పుడు తను చాలా వీక్గా ఉంది, నేను మెడిసిన్ రాసిస్తాను వాడండి, ఒక టూ త్రీ డేస్ అయ్యాక తనని ఒకసారి హాస్పిటల్కి తీసుకొని రండి అని చెప్పి మెడిసిన్స్ రాసిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు డాక్టర్. అక్కడ ఉన్న అందరికీ ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియడం లేదు. విక్రమ్ మౌనంగా అక్కడి నుంచి అతని రూమ్కి వెళ్ళిపోతే అరుణ్ విక్రమ్ని అర్థం చేసుకొని అతని వెనకే వెళ్తాడు. చైత్ర ఇంకా అజిత వాళ్ళని చూసి బాధగా మను దగ్గరికి వెళ్తారు. రూమ్లో మను ఏడుస్తూ నేను కన్సీవ్ అయ్యానంట అని వణుకుతున్న గొంతుతో అంటుంది. మధుకి ఎలా స్పందించాలో కూడా తెలియడం లేదు. మను అతనేమీ మాట్లాడకపోవడం చూసి మధు గారు నేను ఏ తప్పు చేయలేదు అని అనబోతూ ఉంటే మధు ఉష్ అని ఆమె నోటి మీద వేలు పెడతాడు. నువ్వే తప్పు చెయ్యవు అని నాకు తెలుసు మను, నువ్వు నాకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదని తన చెయ్యి పట్టుకుని అంటాడు. మను ఒక్కసారిగా మధుని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. మధు మను వెన్ను నిమురుతూ ఏడవకుమా అని అంటాడు. నాకు చాలా బాధగా ఉంది, నిజంగా నేను ఇలా అని అంటుంటే చెప్పాను కదా సైలెంట్గా ఉండని తన కన్నీళ్లు తుడుస్తూ అంటాడు మధు. నువ్వు బాధపడకు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు, ఇదిగో ఇక్కడ ఉంది మన బేబీ అని కడుపు మీద చేయి వేసి అంటాడు మధు. మను ఆ మాటకు ఆశ్చర్యపోయి అలానే చూస్తుంటే అప్పుడే లోపలికొచ్చిన చైత్ర ఇంకా అజిత కూడా ఆ మాట విని షాక్ అవుతారు. అద్విక్ అద్దుని హగ్ చేసుకొని, నేను నీకు దగ్గరవ్వాలనుకున్న ప్రతిసారి నువ్వు నన్ను దూరం పెడితే నిన్ను అర్థం చేసుకోకుండా చాలా బాధ పెట్టాను కదమ్మా అని అంటూ అడుగుతాడు అద్దుని. అద్దు అద్విక్ వైపు చూస్తూ లేదు బావా అని అంటుంది. ఎందుకు ఇంకా అబద్ధం చెప్తున్నావు అద్దు అని అడుగుతాడు అద్విక్. లేదు బావా, నేను అబద్ధం చెప్పడం లేదు అని అంటుంది అద్దు. నేను నిన్ను దగ్గరికి తీసుకోవాలి అని అనుకున్నప్పుడు నువ్వు దగ్గరగా ఉండలేకపోతే అసహనంగా చూసేవాణ్ణి. అప్పుడు నువ్వు బాధపడలేదా అని అడుగుతాడు అద్విక్. బాధపడేదాన్ని బావా, కానీ నువ్వు కోపంగా చూసినందుకు కాదు. నా మనసు నీకు దగ్గరవ్వాలని పరితపిస్తూ ఉంటే నా శరీరం మాత్రం నాకు సహకరించడం లేదని బాధపడ్డాను. నీకు నా ప్రేమని పూర్తిగా పంచలేనందుకు బాధపడ్డాను. నీ ప్రేమను పూర్తిగా అనుభవించలేకపోతున్నందుకు బాధపడ్డాను అని అద్విక్ వైపే చూస్తూ అంటుంది అద్దు. అద్విక్ తనని ఇంకా గట్టిగా హత్తుకుంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి, ఇంకోసారి నిన్ను ఇబ్బంది పెట్టేలా నేనేం చెయ్యను అద్దు, I promise అని అంటాడు అద్విక్. అద్దు అతని గుండెల మీద వాలి, నువ్వెప్పటికీ అలా చెయ్యవు బావా, because నన్ను బాధ పెడితే అందుకు ఎక్కువ బాధ నువ్వు పడతావు కాబట్టి అది నాకు తెలుసు అంటుంది అద్దు. అద్విక్ "ఉమ్" అని అంటూ తనని అలాగే హత్తుకొని ఉంటాడు. అద్దు అద్విక్కి దూరం జరుగుతూ, నీకు ఆఫీస్కి టైం అవుతోంది, పదా వెళ్దాం అని అంటుంది. ఆమె మాటల్ని పట్టించుకోకుండా తనని బెడ్ మీద కూర్చోపెట్టి తన ముందర కూర్చొని, నాకు ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలని లేదు అద్దు, నేను నీతోనే ఉంటాను అని అంటాడు అద్విక్. అద్దు చిన్నగా నవ్వుతూ, నిజంగా ఉంటావా అని అడుగుతుంది. అద్విక్ ఆ అని అంటాడు. అద్దు నవ్వుతూ పక్కకి జరిగి కూర్చొని అతని భుజం మీద తలవాల్చి అతని చేతిని చుట్టేసి, అయితే ఈరోజు మనం ఇద్దరం ఇలాగే ఉందామని అంటుంది. అద్విక్ ఆ అని అంటాడు. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను మనిద్దరికీ ఫుడ్ తీసుకొని వస్తాను అని అంటుంది అద్దు. అలాగే అని అంటాడు అద్విక్. బయట ఎవరూ కూడా లేకపోవడంతో అద్దు వచ్చి ఫుడ్ తీసుకుని వెళ్ళిన విషయం ఎవరికీ తెలియకుండా, అలానే ఇంట్లో ఏం జరుగుతుందో తనకి తెలియకుండా ఉంది. ఇద్దరూ ఏడుస్తూనే ఉన్నారు. దివి కన్నీళ్లు ధీరజ్ షర్ట్ని తడిపేస్తూనే ఉన్నాయి. ధీరజ్ కాసేపటి తేరుకొని అతని బాధని కంట్రోల్ చేసుకుంటూ దివిని అలాగే హగ్ చేసుకొని, ఏడవకు దివి, ప్లీజ్ ఏడవకు అని అంటాడు. దివి చాలాసేపు అలానే ఏడుస్తూ ఉంది. ధీరజ్కి తన బాధను చూస్తుంటే ఇంకా ఇంకా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ధీరజ్ దివి వెన్ను నిమురుతూ, ప్లీజ్ బేబీ, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నా వల్ల కావటం లేదు.
ఊరుకోరా అని అంటాడు. దివి కొద్దిగా కంట్రోల్ అయ్యి ధీరజ్ గుండెల మీద అలానే ఉండి తలెత్తి, నువ్వు ఇప్పుడు నిజం చెప్తున్నావు కదా బావా! మళ్ళీ నా మనసుతో ఆడుకోవాలని అనుకోవడం లేదు కదా! మళ్ళీ మళ్ళీ బాధపడుతూ ఏడ్చే ఓపిక నాకు లేదని అంటుంది దివి. ధీరజ్ ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఆ అని అంటాడు. నన్ను ఎప్పుడు నీకు దూరం చెయ్యవు కదా! నాతోనే ఉంటావు కదా అని అడుగుతుంది దివి. నిన్ను ఎప్పుడూ బాధ పెట్టను. నిన్ను ఇబ్బంది పెట్టే పని నేనేది చెయ్యను అని బాధగా ఆమెను చూస్తూ అంటాడు ధీరజ్. దివి కొద్దిగా సంతోషంగా ఫీల్ అవుతుంది. ధీరజ్ తన కడుపు మీద చెయ్యి వేసి తడుముతూ, నువ్వు కన్సీవ్ అయ్యావని తెలియగానే నేను ఎంతగా హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? ఆ రోజు నా ఆనందం ఎవరితో పంచుకోవాలో తెలియలేదు. నీ పక్కనే ఉండాలని అనిపించింది. అందుకే ఆ రోజంతా నేను నీతోనే ఉన్నాను అని అంటాడు. కానీ నేను ప్రెగ్నెంట్ అని తెలిసి కూడా నాతో నువ్వు చాలా దారుణంగా ప్రవర్తించావు కదా బావా అని కొంచెం సీరియస్గా చాలా బాధగా చూస్తూ అంటుంది మను. ధీరజ్కి తను ఏ విషయం గురించి మాట్లాడుతుందో అర్థమయ్యి దివి ఆ రోజు అని తన చెంప మీద చెయ్యి వేస్తుంటే ఆ చెయ్యి తనను తాకకుండా ధీరజ్ నుండి దూరం జరిగి రెండు అడుగుల దూరంలో నిలబడింది దివి. దివి, కొన్ని క్షణాలను నేను మర్చిపోవాలని అనుకున్నా మర్చిపోయేలా లేవు. అందులో ఒకటి నువ్వు నా ప్రేమను అడ్డు పెట్టుకొని నా మనసుతో ఆడుకోవడం. ఇంకొకటి నేను తల్లిని కాబోతున్నానని తెలిసి కూడా నువ్వు నాతో దారుణంగా ప్రవర్తించావని వెక్కిళ్ళు పెడుతూ అంటుంది దివి. ధీరజ్, కానీ దివి, మన ఫస్ట్ నైట్ రోజు నేను కావాలని అలా చెయ్యలేదని అంటుంటే, తెలుసు, నీ దగ్గర వేరే ఛాన్స్ లేదు కాబట్టే నాతో అలా ప్రవర్తించావు అంతే కదా బావా నువ్వు చెప్పేది అని అంటుంది దివి. ధీరజ్ ఆ అన్నట్టు తలూపుతాడు. అంత ఈజీగా నువ్వు ఎలా అంటున్నావు? ఒకవేళ స్ట్రెస్ ఎక్కువై నాకు మిస్క్యారేజ్ అయి ఉంటే ఏం చేసేవాడివని బాధగా అడుగుతుంది దివి అని ధీరజ్ గట్టిగా అరుస్తాడు. నువ్వు నా మీద ఎంత గట్టిగా అరిచినా నేను మాట్లాడేది నిజం బావా. ఆ రోజు నువ్వు ప్రవర్తించిన తీరు గుర్తుకొస్తుంటే నాకు ఒంట్లో వణుకొస్తోంది. మన మొదటి కలయిక కూడా నాకంత పెయిన్ ఇవ్వలేదు. కానీ ఆ రోజు నాకు కలిగిన ఆ పెయిన్ అంతా ఇంతా కాదు. నా బాధ ఇది అని చెప్పుకోలేకపోయాను. అసలు నా బాధని బయటకు చూపించుకోలేకపోయాను అని అంటుంది దివి. ధీరజ్ ఏదో మాట్లాడేలోపే, నువ్వు నేను కన్సీవ్ అయ్యాను అని హ్యాపీగా ఫీల్ అయ్యావు అని చెప్పావు. మరి ఆ రాత్రి నేను అన్నదే నిజమయ్యి ఉంటే ఏం చేసేవాడివి? బిడ్డ పోయింది అని మళ్ళీ నా మీద కోపం చూపించేవాడివా? మళ్ళీ నేను చెయ్యని తప్పుకి నాకు శిక్ష వేసేవాడివా అని బాధగా అడుగుతుంది దివి అతన్నే చూస్తూ.
ధీరజ్ అలా జరగలేదు కదా దివి అని అంటుంటే, ఒకవేళ జరిగి ఉంటే నేను అనుకున్నదే కదా నిజమయ్యేది అని బాధగా అంటుంది దివి. నో, అలా అస్సలు జరిగి ఉండేదే కాదు. అసలు ఆ రోజు నేను ఆ డ్రగ్ కలిపిన పాలు తాగ తాగకపోయి ఉంటే అయిపోయేది. ఏదో నీకు నీ కడుపులో ఉన్న బిడ్డకి ఏమవుతుందో అన్న టెన్షన్లో ఏం చేస్తున్నానో కూడా ఆలోచించకుండా నేనే ఆ పాలుని తాగి నీతో మృగంలా ప్రవర్తించాను అని అంటాడు. దివి షాక్ అవుతూ డ్రగ్గా అని అంటుంది. ధీరజ్ అవును, డ్రగ్ వల్లనే నేను ఆ రోజు అలా బిహేవ్ చేశాను. నీ ఫ్రెండ్ చెల్లెలు పాలల్లో డ్రగ్ కలపకపోయి ఉంటే నేను అలా చేసేవాడిని కాదంటాడు. మధు చెప్పింది విని ఆశ్చర్యంగా మధు వైపు చూస్తూ ఏమంటున్నారు మీరు అని తడబడుతూ అడుగుతుంది. అవును మను, నువ్వు ప్రెగ్నెంట్ కావడానికి కారణం నేనే అని మెల్లిగా ఆమె వైపే చూస్తూ అంటాడు. మను అసలు నమ్మలేని స్థితిలో ఉంది. మీరు అబద్ధం చెప్తున్నారు కదా, మన ఇద్దరి మధ్యలో ఎప్పుడు అని ఇంకేం మాట్లాడలేక సైలెంట్ అవుతుంది. నేను చెప్తున్నాను కదా, నువ్వు ఇంకా ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకు అని ఆమె చెంప మీద చేయేసి అంటాడు మధు. కానీ అని అంటుంటే ఆమె పెదాల మీద వేలు పెట్టి ఉష్ అని అంటాడు మధు. మను వైపు చూస్తూ నువ్వు కాసేపు పడుకో అని తనని పడుకోబెడతాడు. మనుకి పడుకోవాలని లేకున్నా మధు చెప్పడంతో కళ్ళు మూసుకుని పడుకుంటుంది. మధు చేయి గట్టిగా పట్టుకుని మధు ఆమె చేతి మీద చేయి వేసి ఆలోచనలు మాని పడుకో అని ఆమెకు ధైర్యం చెప్తూ తనని నిద్రపుచ్చుతాడు. అంతసేపు కూడా వాళ్ళనే చూస్తున్న చైత్ర ఇంకా అజిత వాళ్ళని చూసి చిన్నారి నువ్వు కాస్త మనుకి తోడుగా ఉండని అంటాడు మధు. అలాగే అని అజిత తలూపుతుంది. మీతో కాస్త మాట్లాడాలి అత్తయ్య అని అంటాడు మధు. చైత్ర మను వైపు ఒకసారి చూసి మధుతో కలిసి బయటికి వెళ్తుంది. చైత్ర మధు ఇద్దరు బయట లాన్లోకి వెళ్తారు. ఏంటి మధు ఇదంతా అని అడుగుతుంది చైత్ర. అత్తయ్య నాకు కూడా తెలియడం లేదు అని అంటాడు. మరి తను ప్రెగ్నెంట్ అని అంటుంటే తను ఎలా కన్సీవ్ అయిందో నాకు కూడా తెలియదు అత్తయ్య అని అంటాడు మధు. చైత్ర ఏంటి అని అడుగుతుంది. అవునత్తయ్య, మనుని కన్సోల్ చేయడానికే నేను అబద్ధం చెప్పాను. నేను ఎప్పుడు మన హద్దులు దాటి ఉండడం లేదు. నిజం చెప్పాలంటే తనతో నేను ఇంతవరకు మనస్ఫూర్తిగా సరిగ్గా మాట్లాడింది కూడా లేదు అని అంటాడు. మరి తను కన్సీవ్ ఎలా అయిందో నీకు కూడా తెలియదని అడుగుతుంది. మధు హా అని బాధగా తలూపుతాడు. చైత్రకు ఆ క్షణం ఎలా స్పందించాలో తెలియలేదు. మధుకి చైత్ర సిచ్యువేషన్ అర్థమయ్యి అత్తయ్య మీరేం కంగారు పడకండి, నాకు మను గురించి బాగా తెలుసు. తను తన దరిదాపుల్లో కూడా ఎవరిని రానివ్వదు. ఏదైనా జరిగి ఉంటే అది తన ప్రమేయం లేకుండానే జరుగుండాలి. ఈ విషయంలో నేను తనని ఏమాత్రం తప్పు పట్టనంటాడు. నువ్వు ప్రేమించావు కాబట్టి తనని తప్పు పట్టవు మధు, కానీ సమాజం అలా కాదు కదా అని బాధగా అంటుంది చైత్ర. తను మొన్నటి వరకు మీ కూతురు, కానీ ఇప్పుడు నా భార్య అత్తయ్య. నా భార్య నేను ఒక మాట కూడా పడనివ్వను, తన బాధ్యత నాదే అని అంటాడు. నీ సంస్కారానికి చేతులెత్తి మొక్కాలి మధు అని చైత్ర అంటుంటే మీరు పెద్దవాళ్ళు అత్తయ్య అలా అనకండి అంటాడు మధు. మను ఈ విషయం ఎలా తీసుకుంటుందో నాకు భయంగా ఉంది మధు అంటుంది చైత్ర. మీరు తన గురించి భయపడకండి, తనని నేను చూసుకుంటానని అంటాడు మధు. ఏమంటున్నావు బావా, మనం తాగాల్సిన పాలలో డ్రగ్ కలిసిందా, అది కూడా చిన్నారి అని అంటున్న దివి మాట తడబడింది. ధీరజ్ అవును అజితనే ఇలా చేసిందని అంటాడు. దివి ధీరజ్ కాలర్ పట్టుకొని కోపంగా చూస్తూ బావా అబద్ధం చెప్పకు, తను నా ఫ్రెండ్ చెల్లెలు, తన మీద లేనిపోనివి చెప్పి నన్ను మభ్యపెట్టకని గట్టిగా అంటుంది. ధీరజ్ ఆమె చేతి మీద తన చేయి వేసి నేను నిజం చెప్తున్నాను దివి అని అంటాడు. బావా నువ్వు మాట్లాడేది ఆచితూచి మాట్లాడు, తన గురించి తప్పుగా మాట్లాడకు, అయినా తనకు అలా చేయాల్సిన అవసరం ఏముందని గట్టిగా కోపంగా అడుగుతుంది. ధీరజ్ ఒకసారి నేను చెప్పేది కూల్గా విను దివి అని తన చేతులు పట్టుకుని అంటాడు. ఇంతసేపు నువ్వేం చెప్పినా విన్నాను కదా అని చిన్నారి గురించి ఇంత తప్పుగా మాట్లాడుతున్నావు, అసలు నిన్ను ఎలా నమ్మమంటావని కళ్ళల్లో నీళ్ళతో కోపంగా అడుగుతుంది. ధీరజ్ తనని చూస్తూ దివి, అజిత నువ్వు నీ ఫ్రెండ్ చెల్లెలా చూస్తున్నావు, కానీ నేను నా కేసుకి సంబంధించిన వ్యక్తిగా చూస్తున్నానని అంటాడు. దివి అయోమయంగా చూస్తుంటే అజితని పాలలో డ్రగ్ కలపమని ఎవరో ఫోర్స్ చేశారని అంటాడు ధీరజ్. దివి ఆశ్చర్యంగా ఇంకా కంగారుగా ధీరజ్నే చూస్తుంది. ధీరజ్ ఆమె కంగారుగా చూసి తన చెంప మీద చెయ్యేసి don't worry మా, తనకిప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇప్పుడు తను సేఫ్గానే ఉందని దివి అజిత విషయంలో కంగారు పడుతుందని అర్థం అవడంతో మెల్లిగా చెప్తాడు. ఎందుకు తన పాలలో డ్రగ్ కలిపారు అని అడుగుతుంది. ధీరజ్ చిన్నగా నవ్వి నీ మనసు మొత్తంగా విరిచేయడానికి డ్రగ్ కలిపారని అంటాడు. దివి అయోమయంగా చూస్తూ నాకేం అర్థం కాలేదు బావా అని అంటుంది. నీ మనసు అప్పటికే నా విషయంలో సగం విరిగిపోయింది కదా, పూర్తిగా విరిగిపోవడానికి పాలలో డ్రగ్ కలిపి నీతో నేను దారుణంగా ప్రవర్తించేలా చేసి నువ్వు నా నుండి దూరం అయితే నిన్నేదో ఒకటి చేసి నా మీద అబాండం వెయ్యాలని వాళ్ళ ప్లాన్ అని దివికి అర్థమయ్యేలా చెప్తాడు. చిన్నారి వాళ్ళ ట్రాప్లో పడితే మధుకి ఎందుకు తెలియదు అని అంటుంది దివి. మధు నీ గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల బాడీగార్డ్స్ ఉన్నారు కదా అని తన గురించి అంతగా అప్పుడు పట్టించుకోలేదు. అదే అదనుగా చేసుకుని ఏదో ఫేక్ వీడియో క్రియేట్ చేసి అజితని బ్లాక్మెయిల్ చేశారు. వాళ్ళకి కావాల్సింది మన నాశనం, అందుకే వాళ్ళ పని అవ్వగానే తనని మళ్ళీ బ్లాక్మెయిల్ చేయలేదని అంటాడు. దివి కొంచెం కంగారుగా అంటే వాళ్ళకి మన నాశనం కావాలా అని అడుగుతుంది. ధీరజ్ అవునంటాడు. ఎందుకు బావా, మనం ఏం చేశామని మెల్లిగా అడుగుతుంది దివి. నువ్వేం చేశావో నీకు తెలియదా అని ఆమె చెంప మీద తడుతూ అడుగుతాడు. దివికి తను చేసిందంతా గుర్తుకొచ్చి ధీరజ్ వైపు తప్పు చేసినట్టుగా చూస్తుంటే నువ్వే తప్పు చేయలేదు దివి, నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉంది, నీ వల్ల ఎంతమందికి మేలు జరిగిందని హ్యాపీగా ఉందని ఆమె కళ్ళలోకే చూస్తూ అంటాడు ధీరజ్. దివి ఇదంతా నీకు చెప్పాలనుకున్నాను బావా, కానీ భయం వేసిందని ఇంకా ఏదో ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటే నాకు తెలుసు దివి, మన మధ్య ఇంకా అన్నీ షేర్ చేసుకునేంత బంధం ఏర్పడలేదు అని చెప్పాలంటే మన మధ్య అంత దూరాన్ని తెచ్చింది కూడా నేనే, నీకు చెప్పాలని ఉన్నా చెప్పే అవకాశం నేను నీకు ఎప్పుడూ ఇవ్వలేదు కదా అని బాధగా అంటాడు ధీరజ్. నా ఫ్రెండ్ మధు అని నీకెలా తెలుసు అని అడుగుతుంది దివి. నువ్వు నేను తెలుసుకోకుండా ఉండాలని కోరుకున్నావని ఎక్కువగా ఎంక్వైరీ చేయలేకపోయాను, కానీ మన ఫస్ట్ నైట్ రోజు ఎవరు డ్రగ్ కలిపారు అని ఎంక్వైరీ చేయమని చెప్పాను. అప్పుడు ఇదంతా బయటపడింది. నేను ఇన్ని రోజులు చూసుకుంది మధునే అని కూడా అర్థమైందని అంటాడు. నేను మధు జస్ట్ అని అంటుంటే ఆమె మనసులో మాట చదివినట్టు నీ మనసులో నేను తప్ప ఇంకెవరూ ఉండరు అని నాకు తెలుసు, మధు జస్ట్ నీకు ఫ్రెండ్ మాత్రమే అంతే కదా నువ్వు చెప్పాలని అనుకున్నది అంటాడు ధీరజ్. దివి హా అన్నట్టు తలుపుతుంది. నేను నీకు ముందే చెప్పాను, నాకు కావాల్సింది నీ నుండి నాకు ఎప్పుడో వచ్చేసింది, నువ్వెవరితో ఎలా ఉన్నా నాకు ఎలాంటి బాధ లేదు అని అంటాడు.
దివి అంటే నేను నీతో గడపడం గురించి అంటున్నావా బావా అని మెల్లిగా బాధగా చూస్తూ అడుగుతుంది. చిన్ ధీరజ్ చిన్నగా నవ్వుతూ అనుకున్నాను నువ్వు ఇలానే తప్పుగా ఆలోచిస్తావని, తప్పుగా అర్థం చేసుకుంటావని. కానీ నేను చెప్పింది నువ్వు నా మీద చూపించే ప్రేమ గురించి. నేనేం చేసినా నీకు నా మీద ప్రేమ ఇసుమంత కూడా తగ్గదని నాకు అర్థమైంది. అందుకే నేను ఆ రోజు అలా మాట్లాడాను, కానీ నువ్వు మరోలా అనుకున్నావని అంటాడు. నేనేం కావాలని పదార్థాలు తీయను. నువ్వు నాతో మాట్లాడిన విధానం అలా ఉండేది కాబట్టే కదా నేను అలా ఫీల్ అయ్యానని మూతి తిప్పుతూ అంటుంది దివి. ధీరజ్ చిన్నగా నవ్వి తన పెదాలు లాగుతూ నువ్వలా మూతి తిప్పకు, నేను కంట్రోల్ తప్పాల్సి వస్తుందని అంటాడు. దివి ఆ మాట కళ్ళు పెద్దవి చేసి అతన్నే చూస్తుంది. ధీరజ్ తనని చూస్తూ కన్ను కొడతాడు. దివి నార్మల్ అయ్యి అతని చేతిని విదిలించి నువ్వు నా దగ్గరికి వస్తే ఊరుకోనని వేలు చూపిస్తూ అంటుంది. ఎందుకు ఊరుకోవే అని ఆ వేలు పట్టుకుని అడుగుతాడు ధీరజ్. ఎందుకంటే నువ్వెప్పుడు నా ఇష్టంతో నాతో కలవలేదని కోపంగా అంటుంది దివి. ధీరజ్ ఆ మాట విని వెంటనే తన వేలుని వదిలేసి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తాడు. తన కళ్ళల్లో కోపం, బాధ, ప్రేమ అన్ని ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి. చెప్పు బావా, ఏనాడైనా నా ఇష్టం గురించి ఆలోచించావా అని ధీరజ్ని వెనక్కి నెడుతూ అడుగుతుంది. ధీరజ్ దగ్గర ఆ ప్రశ్నకు సమాధానం లేదు. నీ ప్రవర్తన వల్ల నా శరీరం ఇంకా నా మనసు ఎంతగా వ్యధని అనుభవించిందో నువ్వు ఊహించలేవు. నా మనసు ఆ విషయంలో మాత్రం ఏమాత్రం కరగదని కోపంగా అంటుంది. నేను నీ మనసు మార్చుకోమని కూడా చెప్పడం లేదు దివి. నీ మనసు ఆ విషయంలో మారుతుందని కూడా నేను అనుకోను అని మెల్లిగా అంటాడు ధీరజ్. Thanks బావా, ఈ విషయంలో అయినా నన్ను ఏమాత్రం ఫోర్స్ చెయ్యనందుకు. కానీ నాకు అర్థం కాని విషయం ఒకటి ఉంది బావా. నీ కోపానికి కారణమైన వాళ్ళని నువ్వెప్పుడూ ఏమీ అనలేదు, కానీ నా మీద మాత్రం నీ పంతాన్ని చూపించావు. ఎందుకు బావా, ఎందుకు? ఎప్పుడు అప్పుడు ఏం జరిగి ఉంటుందో అని ఆలోచించలేదు అని మెల్లిగా బాధగా అంటుంది. నా కళ్ళు మూసుకుపోయాయి. అందుకే నీ వల్ల నేను నాన్న ముందు తప్పుడు మనిషిగా నిలబడ్డాననే విషయం మాత్రమే గుర్తు పెట్టుకున్నాను, కానీ నేను నీతో ప్రవర్తించిన తీరుని గుర్తు చేసుకోలేదని అంటాడు. దివి ఆ మాటకు సైలెంట్గా ఉంటుంది. అయినా ఇప్పుడు అవన్నీ తవ్వుకుని ఏం లాభం, జరగాల్సిన నష్టం ఎలాగో జరిగిపోయింది కదా అని మెల్లిగా దివి ఏమనుకుంటుందో అని తన ఫేస్ చూస్తుంటాడు. దివి ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా అక్కడి నుంచి బయటకు వెళ్తూ లంచ్ నువ్వు ప్రిపేర్ చేస్తావా అని అడుగుతుంది. లేదని అంటూ ధీరజ్ తన వెనుకే నడిచాడు. మరి ఫుడ్ ఎలా అని అడుగుతూ ఉండగా ఇద్దరు వ్యక్తులు లోపలికి రావడం చూస్తాడు ధీరజ్. అదిగో అలా అని దివిని వెనక వైపు చూడమని చెప్తాడు. దివి వెనక్కి టర్న్ అయి చూడగానే ఒక కపుల్ రావడం చూసి ఎవరో వాళ్ళు తెలియక అలానే చూస్తూ ఉంటుంది. ధీరజ్ ఏంట్రా ఇంత లేటుగా వచ్చావు అని ఆ శ్రీరామ్ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. సీత నా వల్లే లేట్ అయిందన్నయ్య అని అంటుంది. దివికి వాళ్ళెవరో తెలియక అలాగే చూస్తూ ఉంటే సీత చనువుగా దివి దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు దివి అని అడుగుతుంది.
బాగున్నానని చెప్తూ ధీరజ్ వైపు చూస్తుంది. ధీరజ్ తన ఫీలింగ్ అర్థం చేసుకొని, దివి వీడు శ్రీరామ్ నా బెస్ట్ ఫ్రెండ్, అలానే తను వీడి ఒక్కగానొక్క భార్య సీత అని చెప్తాడు. దివి ఓ అని శ్రీరామ్ వైపు చూసి thanks అన్నయ్య అని అంటుంది. నాకెందుకమ్మా thanks అని అడుగుతాడు. ది బావ గురించి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. నేనున్న టెన్షన్లో ఎవరికి కాల్ చేయాలో కూడా అర్థం కాలేదు. ఆ టైంలో మీరు గుర్తుకొచ్చి మీకు కాల్ చేశాను. మీరు కనుక బావ సేఫ్గా ఉన్నాడని చెప్పకపోయి ఉంటే నేను పిచ్చిదాన్ని అయిపోయేదానని అంటుంది. చచా అవే మాటలు తల్లి, వాడు చెప్పకపోయినా చాలా స్ట్రగుల్ తీసుకున్నాడు. అందుకే కొంచెమైనా వాడిని క్షమిస్తావని నీకు చెప్పానని అంటాడు. క్షమించడం నా వల్ల కాదన్నయ్య, బావ చేసింది మీకు కూడా తెలుసు, అది మర్చిపోయి బ్రతకడం నా వల్ల అస్సలు కాదు. ఈ విషయంలో మీరే నన్ను క్షమించండి అని అంటుంది. ధీరజ్ ఆ మాటకి బాధపడుతుంటే, అబ్బా మీరు ఆపుతారా, మనం ఎందుకు వచ్చాం, మీరేం చేస్తున్నారని అంటుంది సీత. దివి సీత వైపు చూస్తే నీకు ఈరోజు నా చేతి వంట తినిపించాలని వచ్చానని సీత అంటుంది. దివికి అప్పుడు అర్థమవుతుంది ధీరజ్ ముందే లంచ్ ఏర్పాటు చేశాడని. సీత, అన్నయ్య నేను అన్ని సామాన్లు తెచ్చాను, మీరు హాయిగా కాసేపు మాట్లాడుకోండి, నేను కొద్దిసేపట్లో వంట చేస్తానని చెప్పి వంట రూమ్లోకి వెళ్తుంది. నేను కూడా తనకు సహాయం చేస్తానని వెళ్తుంటే, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నీకు ఇప్పుడు రెస్ట్ అవసరం, వెళ్ళి అక్కడ కూర్చో, తనకి నేను శ్రీ సహాయం చేస్తాంలే అని దివి చేయి పట్టుకుని అంటాడు ధీరజ్. కానీ బావా అని అంటుంటే, నో ప్రాబ్లం సిస్టర్, మేమున్నాం కదా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటాడు శ్రీరామ్. వాళ్ళు అంతగా చెప్పడంతో హాల్లో కూర్చుంటుంది దివి. శ్రీరామ్తో మాట్లాడుతూ కిచెన్లోకి వెళ్తాడు ధీరజ్. కథ ఇంకా ఉంది. కథ పైన మీ అభిప్రాయం చెప్పండి. Thank you so much.